నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ప్రధానంగా పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారని ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. దీంతో పాటుగా అసలు రిలిక్విష్మెంట్ పైన ప్రభుత్వం అనేటువంటిది తమ యొక్క వైఖరి అనేటువంటిది చెప్పడం లేదు. రిలిక్విష్మెంట్ ఇస్తారా లేదా అనేటువంటిది మరో అతిపెద్ద సమస్యగా గురుకుల అభ్యర్థులను కలవరపెడుతున్నటువంటిది. దాంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గురుకుల పోస్టింగ్ అనేటువంటిది దాదాపుగా జూన్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో ఇయ్యకుంటే మాత్రము ఆ యొక్క పోస్టింగ్ ప్రక్రియ అనేటువంటిది మనకు ఆగస్టు దాకా పోవడానికి అవకాశం ఉంది అని కొంతమంది చెప్తూ ఉన్నారు. అదే రకంగా జూన్లో ఒకవేళ పూర్తి కాకుంటే జూలైలో మనకు మన యొక్క స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అసలు ఏంటి సార్ మా పరిస్థితి అని చాలామంది వాపోతున్నారు. అదే రకంగా ఇట్లా గురుకులాలకు జాబ్ వచ్చిందనే సంతోషం లేదు. ఒకవేళ వన్ is టూలో ఉండి మాకు వన్ is వన్లో జాబ్ వచ్చిన వాళ్ళైతే జాబ్లో జాయిన్ అవుతారు, ఎప్పుడైనా జాయిన్ అవుతారు. కానీ వన్ is టూలో ఉండి రిలిక్విష్మెంట్లో మాకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటిది అతిపెద్ద సమస్యగా మారి మళ్ళీ మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా కానీ ఇంట్రెస్ట్ రావడం లేదు సార్ అని చాలామంది కృంగిపోతున్నారు. చాలామంది నిరుద్యోగులు నిరుత్సాహపడిపోతున్నారు. మా సంగతి ఏంది సార్, ఎటు తెలుసుకోలేకపోతున్నాము, అట్లా ఉద్యోగం వస్తుందని తెలియదు, ఇట్లనేమో డిఎస్సి చదవడానికి వస్తలేదు. కొంతమంది అభ్యర్థుల బాధ ఏంటంటే వన్ is వన్లో ఉన్నాం సార్, కానీ జాబ్ వచ్చింది అన్నటువంటి సంతోషం అయితే మాలో లేదు సార్, ఏం చేయాలో ఏమో అర్థం కావడం లేదు సార్ అని చాలామంది అడుగుతున్నారు. అన్ని విషయాలు ఈ వీడియోలో క్లియర్ కట్గా ఒక్కసారి మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రధానంగా చూసినట్లయితే మెయిన్గా ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది ఇప్పుడు మనకు ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది జూన్ ఆరు తోటి అయిపోతుంది. కాబట్టి జూన్ ఆరు అయిపోతే June second week or third week వరకు మనకు దాదాపుగా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి సమయం అయితే జూన్లో ఉందండి మనకు. అయితే దానికంటే ముందు ఏవైతే సెవెన్ డిస్టిక్ అప్పుడు కోడ్ ఉండి ఆగిపోయినాయో వాళ్ళందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఓకే, అంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి పెద్ద టైం అయితే ఏం కాదు. ఒకరోజు మన ఆరో తారీఖు అయిపోతుంది, ఏడో ఎనిమిదో ఒకరోజు పెట్టి వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇస్తే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదు, అది ప్రభుత్వం అనుకుంటే ఒక రోజులో అయిపోతుంది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాదాపుగా జూన్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో ఒకవేళ గురుకుల పోస్టింగ్ అనేటువంటిది ఇయ్యకుంటే చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే, అంటే మనకు ఆగస్టు దాకా వెళ్ళిపోవడానికి అవకాశం ఎందుకు ఉందంటున్నాం మనము, జూన్ చివరి వారంలో మనకు సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దానికంటే ముందే మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. తప్పకుండా మనకు మనకు వీలైన దగ్గర మనమందరం కూడా దానికో దానికోసం వాయిస్ రేజ్ అనేటువంటి చేయాలి, వినతి పత్రాలు అనేటువంటిది అందజేయాలి. తప్పకుండా జూన్ ఆరు తర్వాత ప్రత్యేక గురుకుల అభ్యర్థి కూడా మేల్కొనాలి. తప్పకుండా మన సాయశక్తుల మనమైతే పోస్టింగ్ ఇవ్వడానికి మనకు ప్రభుత్వానికి రిక్వెస్ట్ అయితే చేయాలండి. తర్వాత ఏంటంటే పోస్టింగ్ ఇస్తారు. కానీ దానికంటే ముందు మరొక సమస్య ఉంది. గురుకులంలో పనిచేసేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్స్ కావాలని చెప్తున్నారు, వాళ్ళందరూ ట్రాన్స్ఫర్స్ పెట్టాలని చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం అనుకుంటే వారం రోజుల్లో గురుకులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్స్ ఈ రెండు ప్రక్రియ కూడా పూర్తి చేస్తుంది. ఒకవేళ పూర్తి చేయని సందర్భంలో ప్రభుత్వం మరొక ఆప్షన్స్ కూడా చేయొచ్చు. అంటే ఒక ఆప్షన్ తీసుకోవచ్చు. ఏమని అంటే మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వచ్చు, ఇచ్చిన తర్వాత అడ్హాక్ అంటే తాత్కాలికంగా మీకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తున్నాము అనేటువంటిది ఇవ్వచ్చు. పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చేస్తారండి. ఆ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత దాదాపుగా తర్వాత అయినా సరే ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అయినా ఆ రెండు మూడు నెలల తర్వాత అయినా మనకు గురుకులకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ చేయొచ్చు. ఓకే, తర్వాత మనకు అంటే టెంపరవరీ పోస్టింగ్ అనేటువంటి అడాక్ ఇచ్చారు కదా, అది తీసేసి తర్వాత మనకు రెగ్యులర్గా మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వచ్చు. అప్పటిదాకా మనం జూన్లో జాయిన్ అయితే జూన్, జూలై, ఆగస్ట్ ఆ మూడు నెలల శాలరీ కూడా మనకు వస్తుంది, జాయిన్ అవుతాము. ఆ రకంగా అయితే ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయండి? ప్రభుత్వం అనుకుంటే ఇవన్నీ పనులు సాధ్యమే. కానీ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వము నిరుద్యోగులకు నిరుత్సాహపరిచింది. ఈ ప్రభుత్వంలో మనం తప్పకుండా సాధించగలుగుతామని మనమందరం కూడా కలిసికట్టుగా ఈ రకంగా ఆలోచించాం కాబట్టి ప్రభుత్వం కూడా మన కోసం ఆలోచించాలనేటువంటి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అయితే దాదాపుగా రెలిక్విష్మెంట్ సంగతి ఏంది సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. రెలిక్విష్మెంట్ అనేటువంటిది హైకోర్టు చెప్పిందండి. కానీ హైకోర్టు చెప్పినటువంటి ఆ యొక్క విషయాన్ని మనము ఆ యొక్క ట్రిప్ సొసైటీకి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అయితే రాలేదు. ప్రభుత్వం యొక్క ఒపీనియన్ అనేటువంటిది రాలేదు. ప్రభుత్వం యొక్క లాయర్ గారు కూడా దానిపైన ఎలాంటి అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చలేదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం పాజిటివ్గానే ఉంటుంది అనేటువంటిది మనందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. కాబట్టి వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు చాలామంది బాధపడుతున్నారు, దానికోసం ఫైటింగ్ చేస్తూ ఉన్నారు, దీక్ష కూడా చేశారు. కాబట్టి వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది కొద్దిగా డౌట్ఫుల్గా ఉండి వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ కాలేక, ఇట్లా జాబ్ రాలేక ఇవన్నీ సతమతంతో జీవితం అనేటువంటిది చిందర విందర అయిపోయింది. అదే చింపిన విస్తరాలాగా మా పరిస్థితి అయిపోయింది సార్ అని వాపోతున్నారు. తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారు అనేటువంటిది అందరి యొక్క ధీమా, ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది అనేటువంటిది ప్రతి నిరుద్యోగ అభ్యర్థి యొక్క డిమాండ్. ఎందుకంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ ఇచ్చే విధంగా పోస్టింగ్ ఫస్ట్ ఇస్తే మళ్ళీ ఒక వెయ్యి రెండు వేల మందికి ఇక్కడ బెనిఫిట్ కూడా జరుగుతుంది. కనీసం ఒక ఐదు వందల మంది కన్నా బెనిఫిట్ జరుగుతుంది. మళ్ళీ గ్రూప్ ఫోర్త్లో కూడా బెనిఫిట్ జరుగుతుంది. అదే రకంగా ఏ పోస్టింగ్ గురుకుల కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, దేంట్లో అయినా సరే రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం యొక్క ఆలోచన మన నిరుద్యోగుల పైన ఉంటే తప్పకుండా మనమందరం కూడా ఒక పాజిటివ్ వే తోటి ఉన్నాం కాబట్టి ఆ రకంగానే ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది నడుస్తూ ఉన్నది కాబట్టి ఎవరైతే అటువైపు ఉన్నటువంటి ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా ఆ అభ్యర్థులకు మీరు ఓటేయడానికి అంటే ఓటు వేయాలి కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే అడగండి. ఫార్టీ సిక్స్ జియో వాళ్ళు యాక్టివ్గా పోరాటం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మన గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో రిలిక్విష్మెంట్ కోసము అదేవిధంగా పోస్టింగ్ కోసము తప్పకుండా వాళ్ళకైతే మనం కలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎలాగో ఖమ్మంకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా కలవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఓటింగ్ కోసం వస్తారు కాబట్టి మన దగ్గరికే వస్తారు కాబట్టి మనం కొద్దిగా క్వశ్చన్ అనేటువంటిది మన వాయిస్ అనేటువంటి రేజ్ చేసి మన సమస్య ఇదనేటువంటి వాళ్ళకి తెలియజేస్తే చాలా బాగుంటుంది. ఈ పని మీరందరూ చేస్తారని, అదే రకంగా జూన్ ఆరు తర్వాత తప్పకుండా సెవెన్ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది తొందరగా ఇచ్చేస్తే దాని జాయినింగ్ లెటర్ అనేటువంటిది ఇవ్వడం ఒకటే ఉంటుంది కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఆలోచిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీరు మొదటి సంతకం చేసుకునే దాకా Sreenu English Club YouTube channel మీకు తోడుగా ఉంటుందని, అప్పటి వరకు నా సపోర్ట్ మీకు ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.